అందరికీ నమస్కారం. కుబేరా సినిమా రీసెంట్గా రిలీజ్ అయింది. నేను చూడలేదు, చూస్తాను. కాకపోతే దీనిపైన కొంతమంది హిందువుల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. భావజాలపరమైనటువంటి సమస్య ఇందులో కనిపిస్తోంది. దీనికి సంబంధించిన ఒక ఒపీనియన్ లేదా విశ్లేషణని నాకు ఒకరు పంపించారు వాట్సాప్లో. దీన్ని వ్రాసిన వారు ఎవరో తెలియదు, తెలుసుంటే కర్టసీ ఆయన పేరు మెన్షన్ చేసి ఉండేవాడిని. బట్ పాయింట్స్ వ్యాలిడ్ అనిపిస్తున్నాయి కాబట్టి ఇక్కడ నేను అది రీడౌట్ చేస్తాను. దయచేసి చూసి మీ అభిప్రాయాన్ని చెప్పండి. చాలా కాలం నుంచి తెలుగు సినిమా దర్శకులకు హిందువుల మనోభావాల మీద గౌరవం లేదు. అందుకే హిందూ దేవీ దేవతలను చాలా చులకనగా చిత్రీకరిస్తూ ఉంటారు. చర్చిలు, మసీదులను ఒక్క మాట నెగిటివ్గా అనేందుకు ఏమాత్రం సాహసించరు. పైగా అవన్నీ కరుణాలయాలు అని సూత్రీకరిస్తారు. దేవాలయాల మీద మాత్రం బురద చల్లిపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ కోవలో దర్శకుడు శేఖర్ కమ్ముల గురించి తప్పకుండా చెప్పుకోవాలి. తాజాగా కుబేరా సినిమాలో దర్శకుడు శేఖర్ కమ్ముల ఇలాంటి పైత్యాన్ని చూపించాడు. ముఖ్యంగా హీరో ధనుష్ను తిరుపతి పట్టణంలో బిచ్చగాడిగా చూపించారు, నిలిపి ఉంచారు. దేశంలో చాలా పట్టణాలు ఉండగా తిరుపతి పట్టణాన్ని ఎంచుకోవటంలోనే ఈ కుట్ర దాగి ఉంది. పైగా ఆకలితో అల్లాడుతున్న ధనుష్ అన్నం కోసం మసీదుల వెంట పరుగులు తీస్తూ ఉంటాడు. అక్కడైతేనే నిరుపేదలకు మధ్యాహ్నం పూట భోజనం దొరుకుతుంది. మసీదులు మానవత్వానికి కేర్ ఆఫ్ అడ్రస్ అని శేఖర్ కమ్ముల చాటి చెప్పాడు. సినిమాలో కొన్ని సీన్స్ చూస్తే కామన్ ఆడియన్స్కి కూడా వీళ్ళు చెప్పేది నిజమే అని అనిపిస్తుంది. కుబేరా సినిమాలో శేఖర్ కమ్ముల హిందువులను దోపిడీదారులుగా చూపించారని మండిపడుతూ ఉన్నారు. దానికి ఇతర వర్గం వాళ్ళు మాత్రం మంచివారనే సందేశం ఇచ్చారని చెబుతూ ఉన్నారు. అయితే మంచి చెడు అన్ని వర్గాల్లో ఉంటుంది. అందుకు ఎవరు అతీతులు కారనే ముచ్చట కామన్ ఆడియన్స్ నుంచి వస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాలో హీరో వేషధారి దేవ అంటే ధనుష్ తిరుమల తిరుపతిలో బిచ్చమడుక్కునే బిచ్చగాడు. కలియుగ వైకుంఠమైన తిరుపతిలో అన్నానికి ఎలాంటి కొదవ ఉండదు. నిత్యం ఇక్కడి తడిగుండ వెంగమాంబ అన్నసత్రంలో రోజుకి లక్ష మంది భోజనం చేసేలాగా ప్రణాళిక ఉంటుంది. సామాన్యుల నుంచి అసామాన్యుల వరకు ఎంతోమంది ఇక్కడ ఎలాంటి భేదభావం లేకుండా అన్నప్రసాదాన్ని స్వామివారి ప్రసాదంగా స్వీకరిస్తారు. అక్కడ కొంతమంది ఇతర మతస్థులు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పెట్టేటటువంటి అన్నప్రసాదాన్ని భక్తితో స్వీకరిస్తారు. కాబట్టి అక్కడుండే బిచ్చగాళ్ళు శుక్రవారం మసీదుకు, ఆదివారం చర్చికి వెళ్లే పరిస్థితే ఉత్పన్నమే కాదు అంటున్నారు. కానీ కుబేరా సినిమాలో మాత్రం హీరో ధనుష్ ఆకలితో మసీదుకి పరుగులు తీసి అక్కడ ఉచితముగా పెట్టే ఆహారాన్ని భుజిస్తాడు అని సిగ్గు లేకుండా చూపించేశారు. పైగా మసీదులో శుక్రవారం, చర్చిలో ఆదివారం. తిరుపతిలో ఉన్న ప్రాంతంలో అలా భోజనాలు పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయా అనే విషయ పరిజ్ఞానం శేఖర్ కమ్ములకు లేకుండా పోయిందనే కామెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ హైదరాబాద్, ముంబై లేదా ఇంకేదైనా మహానగరానికి చెందిన బిచ్చగాడైతే మాత్రం అది కన్విన్సింగ్గా ఉండేది. అంతేకాదు, తిరుపతిలో కూడా పలు చోట్ల ప్రతినిత్యము అన్నదానం చేస్తూ ఉంటారు టీటీడీ వాళ్ళు. అక్కడ బిచ్చగాళ్లకి అన్నమో రామచంద్ర అనే పరిస్థితి ఉండనే ఉండదు. పైగా తిరుపతిలో ఎలాంటి మసీదులు, చర్చిలు ఉన్నా కూడా అవి చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కథనంలో కూడా చాలా పైత్యాన్ని ప్రదర్శించారు. పైగా శ్రీ వెంకటేశ్వర స్వామికి కుబేరుడికి ఉన్న సంబంధాన్ని గుర్తు చేస్తూ ఈ సినిమాకు కుబేరా అని పేరు పెట్టి దీనిని తిరుపతి కేంద్రంగా రూపొందించారు. పైగా సినిమా కథకు సీఈఓని చేయాలంటే హీరో ధనుష్ బిచ్చగాడే అవ్వాల్సిన అవసరం లేదు, సామాన్య నిరుద్యోగి అయినా సరిపోతాడు. కానీ ఇక్కడ Sekhar కమ్ముల మాత్రం హీరోని తిరుపతిలో ఉండేటటువంటి బిచ్చగాడిలా చూపించారు. అక్కడ ప్రజలకు హైందవ భక్తుల నుంచి ఎటువంటి ఆసరా లేనట్లుగా చూపించారు. ఫిజికల్గా మంచి ఫిట్గా ఉండే ధనుష్ ఏదైనా పని పాట చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ దేవీ దేవతలను అవమానించేందుకే అతడిని బిచ్చగాడిగా చూపించారు. పైగా తిరుపతిలో మారువేషంలో వచ్చి భిక్ష అడుక్కుంటున్నాను అంటూ ధనుష్ నంగనాచి కబుర్లు చెప్పటం మరో విశేషం. హిందువులకు చెందిన ధనవంతులు దుర్మార్గాలు చేసి స్వామివారికి ఆభరణాలు చేయిస్తారనే విషయాన్ని ఈ సినిమాలో చూపించాడు. ముఖ్యంగా ప్రజలను మోసం చేసి దగా చేసి వచ్చినటువంటి సొమ్ములోంచి వెంకటేశ్వర స్వామికి ఆభరణాలు చేయిస్తారనేది సినిమాలో చూపించారు. అందులో కొంతమంది ఇటువంటి కార్యక్రమాలే చేసినా అందరూ అలాంటి వాళ్ళు కాదుగా అని హిందూ సంఘాలు చెబుతూ ఉన్నాయి. మొత్తంగా హిందువులను టార్గెట్ చేయడమే లక్ష్యంగా ఈ సినిమాను Sekhar కమ్ముల కావాలనే సినిమా అవసరం లేకున్నా సినిమాకు అవసరం లేకున్నా తన పైత్యాన్ని జొప్పించి ఈ సినిమాను తెరకెక్కించాడని చెబుతున్నారు. మొత్తంగా కమ్యూనిస్టు చైనా వాడి స్క్రిప్టును మనపై రుద్దారనే కామెంట్స్ హిందూ సంఘాల నుంచి వస్తోంది. ఇక సినిమా కథలోకి వెళితే తప్పుల తడకకు ఎక్కువ, అతుకుల బొంతకు తక్కువ అన్నట్లుగా నడుస్తుంది. ఏమాత్రం బుర్ర పెట్టి ఆలోచించినా ఈ సినిమాలో ఏమాత్రం లాజిక్ కనిపించదు. హిందూ దేవీ దేవతలను చులకన చేసేందుకే అతుకు పెట్టినటువంటి స్టోరీలానే అనిపిస్తుంది. ఇందులోని టాప్ టెన్ లోపాలని ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్, బంగాళాఖాతంలో ఆయిల్ పడుతుంది. దాన్ని స్వాధీనం చేసుకోవడానికి నీరజ్ అనే వ్యాపారి ప్రభుత్వ పెద్దలకి లక్ష కోట్లు లంచం ఇవ్వడానికి సిద్ధపడతారు. నీరజ్ ఎవరు అంటే దేశంలో ఆయన్ని తెలియని వారు ఉండరు. లక్ష మంది ఉద్యోగులు ఉన్నటువంటి కంపెనీలకి యజమాని. ఆయన కింద ఎంతోమంది చార్టెడ్ అకౌంటెంట్లు ఉంటారు. ఏ రేంజ్లో ఫైనాన్స్ నిపుణులు ఉంటారో మనం ఊహించుకోవచ్చు. ఆ రేంజ్కి చేరుకోవాలంటే గవర్నమెంట్లో ఎందరిని మేనేజ్ చేయాలో ఎలా చేయాలో తెలియని అమాయకుడు కాదు. అయినా కూడా కొత్తగా ఏదో డీల్ వచ్చినట్లుగా తండ్రి చెప్పిన మాటలు విని జైల్లో ఉన్న సిబిఐ అధికారిని కేసు నుంచి విడిపించి మరీ లక్ష కోట్ల డీల్ అప్పచెబుతాడు. డబ్బులిస్తే అన్ని విలువల్ని వదిలేసుకునే సంస్థ యంత్రాంగం చుట్టూ ఉంటే అందరినీ వదిలి విలువల గురించి మాట్లాడే నాగార్జునను తెచ్చుకొని కొరివితో తలగోకుంటాడా? ఈ కథ మొత్తం కూడా ఎంత కామెడీగా అనిపిస్తోంది అసలు. నెంబర్ టూ, నాగార్జున విషయానికి వద్దాం. సిబిఐ అధికారి కావాలంటే చాలా చదివి ఉండాలి. అధికారం ఉన్నప్పుడు విలువలకు కట్టుబడి ఉండాలి. అంటే చాలా నైతిక శక్తి కావాలి. నీరజ్ ఎంత శక్తిమంతుడో తెలిసి కూడా దాడి చేసి ఫైన్ కట్టించాడంటే ఎంతో నిబద్ధత కావాలి. ముక్కుసూటిగా పనిచేసే ఎన్ని శక్తులు తన మీద పగబడతాయో తెలియని అమాయకుడేమీ కాదు. అయినా సరే నిజాయితీగా చేసి జైలుకెళ్ళాడు. కోర్టులో న్యాయం జరగలేదు. భార్యాబిడ్డల వైపు మొగ్గి నీరజ్కు లొంగిపోయాడు. ఇదో పెద్ద కామెడీ మరి. మనీ లాండరింగ్, షెల్ కంపెనీలు, ఫైనాన్స్ ఎక్స్పర్ట్ల పని. కానీ నీరజ్ గొర్రెల సిబిఐ మాజీ అధికారిని ఎంచుకున్నాడు. Cinema liberty okay. Nagarjuna చేసింది ఏమిటంటే నలుగురు బిచ్చగాళ్లని వెతికి పట్టుకోవడం. దీనికి నలుగురు ఎందుకు, ఒకటితోనే లాగించవచ్చు. కానీ క్లైమాక్స్కి ఖుష్బు, ఆమె కొడుకు అవసరం. ఇది మరో పెద్ద లోపం.
సినిమాలో కామెడీ మామూలుగా లేదు. బిచ్చగాళ్లను తెచ్చి కటింగ్ చేసి గడ్డాలు తీసి కోటు వేసి సీఈఓని చేసి రోబో అనేవాడి చేతిలో హత్య చేయించడం ఇదంతా ఓవర్గా ఉంటుంది. శేఖర్ కమ్ములకి తెలియంది ఏమిటి అంటే డబ్బున్న వాళ్ళంతా డ్రైవర్లని, తోటమాలీలు, వాచ్మెన్లని బినామీలుగా పెట్టుకుంటారు. దోవలో పోయే బిచ్చగాళ్ళని ట్రైనింగ్ చేయించరు. నీ పేరు మీద క్షణాల్లో కోటి రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ సృష్టించి అమెరికా ప్రయాణం చేయించగల నిపుణులు హైదరాబాద్లోనే కావాల్సినంత మంది ఉన్నారు. నెంబర్ ఫోర్, ధనుష్ ఒక బిచ్చగాడు, చదువుకోలేదు కానీ తెలివి ఉంది, జ్ఞాపక శక్తి ఉంది, మనిషిగా విలువలు ఉన్నాయి, బాల్యం ఒక గాయం. అలాంటి వాడు కష్టపడి పని చేసుకుంటాడు కానీ బిచ్చగాడిగా ఎందుకుంటాడు? మరుజన్మలో బిచ్చగాడిగా ఉండటానికే ఇష్టపడిన వాడు ఇప్పుడు బిచ్చగాడిలో ఎందుకున్నాడు? ఉన్నాడనే అనుకుంటే ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు డబ్బులు ఇస్తామని చెబితే వెళ్తాడా? సూటు బూటు వేసి సంతకం చేయమంటే తెలివైన వాడికి కొంచెమైనా అనుమానం రాదా? రాలేదనే అనుకుందాం. ఇంతకీ అతని డబ్బు ఎందుకు ట్రాన్స్ఫర్ కాలేదు? ఇవన్నీ పక్కన పెడితే number fifth point, Old Monk పేరు చెప్పి ఎవడైనా ఫ్లాట్లోకి వెళ్ళగలిగే ఇంట్లో బోలెడు బంగారము, డబ్బులు దాచినటువంటి అధికారి ఎంత అమాయకుడు? అసలు అతని కథ ఏమిటి? దీనికి ఏమాత్రం జవాబు కనిపించనే కనిపించదు. పైగా బిచ్చగాడు, అందున బ్యాంకింగ్ అవగాహనే లేని ధనుష్ ఒక ట్రక్కు నిండా నోట్ల కట్టలని విలనింటి ముందు ఎలా వేస్తాడు? Number six, number one business tycoon ఒక బిచ్చగాడిని హ్యాండిల్ చేయలేక బిచ్చగాడిలో మారిపోతాడా? అసలు ఈ లాజిక్ ఏమైనా అర్థం పర్థం ఉందా? అంటే ధనవంతులు అంత చీప్ మెంటాలిటీ వాళ్ళు అని అనుకోవాలా? నెంబర్ సెవెన్, ఎవరో తెలియని ఖుష్బూని రక్షించిన నాగార్జున తర్వాత కాలంలో మెంటల్గా బిహేవ్ చేస్తాడా? ఒక సిన్సియర్ పోలీస్ అధికారి షాయాజీ షిండేని ఎందుకు కాల్చి చంపుతాడు? అది ఎలా సాధ్యం? ధనవంతుల మీద బురద చల్లటమే టార్గెట్ అనుకోవాలా, లేదంటే కమ్యూనిస్టులు చెప్పే సామ్యవాద సిద్ధాంతాన్ని కాఫీలో కలుపుకొని తాగేశారనుకోవాలా? నెంబర్ ఎయిట్, సినిమాలో రష్మికనే కొంచెం సహజంగా ఉంది, కానీ బిచ్చగాడిని నమ్మి అన్ని రిస్కులు తీసుకోవడం చాలా చాలా అసహజంగా ఉంది. ప్రతి తెలుగు సినిమా మాదిరిగానే హీరోయిన్లను పప్పు పిడతలుగా చూపించేసి శేఖర్ కమ్ముల చేతులు కడిగేసుకున్నారు. నెంబర్ నైన్, శేఖర్ కమ్ముల ఒక కంగాళి సినిమాని తీసేస్తే కారణాలు ఏమైతేనేం అందరూ భుజాలకు ఎత్తుకుంటున్నారు. ధనుష్ నోట్ల కట్టలు ఇచ్చి అంతిమయాత్ర చేసినా, బండెడు నోట్ల కట్టలు రోడ్ల మీద కుమ్మరించినా మీడియా, సోషల్ మీడియా ఏమైపోయాయి? అసలు ఈ సినిమా ఏ కాలం నాటిది అంటే అంతా కళ్ళు మూసుకుని కూర్చుంటారా? ఏమనుకుంటున్నారు ఈ సినిమా దర్శకులు? నెంబర్ టెన్, ఇప్పుడు ఈ సినిమాలో లీడ్ రోల్ నాదంటే నాదని ధనుష్, నాగార్జున తన్నుకుంటున్నారు. ఇదేదో పెద్ద గొప్ప మ్యాటర్ అని ప్రేక్షకులు కొట్టేసుకుంటున్నారు. ఇంతకన్నా చీప్ పబ్లిసిటీ ట్రిక్ మరొకటి ఉండదు. సినిమా రిలీజ్ అయ్యాక వరుసగా నాలుగైదు కాంట్రవర్సీలు రిలీజ్ చేసి దాంతో పబ్లిసిటీ దండుకోవడం ఈ కాలం దర్శక నిర్మాతలకు అలవాటు. వీళ్ల కోసం చీప్ స్టేట్మెంట్లు రిలీజ్ చేయడం నటీనటులకు అంతే అలవాటు. వీటిని ఏమనుకోవాలి? తెలుగు సినిమాల్లో ధనవంతులు అంటే ఏమాత్రం విలువలు పాటించని వారు, డబ్బే సర్వస్వంగా బతుకుతూ ఉంటారు. పేదలు, భిక్షగాళ్ళు మాత్రమే విలువలను పాటిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే చక్కగా కమ్యూనిస్టు పాఠాలు అనమాట. ఇవన్నీ కమ్యూనిస్టు పాఠాలు. అటువంటప్పుడు తాము కూడా చిన్న ప్రొడ్యూసర్స్కు, చిన్న నటులకు అవకాశం ఇవ్వచ్చు కదా. కానీ ఈ దర్శకులు అలా చేయరు. బడా బడా హీరోయిన్స్, హీరోసు, బడా ప్రొడ్యూసర్స్తోనే కాలక్షేపం చేస్తూ ఉంటారు. హీరోయిన్స్ కావాలంటే ముంబై నుంచి కోట్లు పెట్టి దిగుమతి చేసుకుంటారు తప్పితే తెలుగు అమ్మాయిలకి ఛాన్స్ ఇవ్వరు. సినిమా కథలు చెప్పడానికే తప్ప ఆచరణకి పనికిరావని తెలుగు దర్శకులే నిరూపిస్తూ ఉంటారు. Sekhar Kammula అనే కాదు, చాలామంది తెలుగు సినిమా దర్శకుల తీరు అలాగే ఉంటుంది. అనాథ ఆశ్రమాల గురించి చూపించాలంటే అక్కడ చర్చిలు, క్రైస్తవ మిషనరీలు, నన్నల ఫోటోలనే చూపించేస్తారు. చర్చిలు, మసీదులలో పేదలకు అన్నదానాలు జరుగుతూ ఉన్నాయని చూపిస్తూ ఉంటారు. కానీ విలన్స్ మాత్రం పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని క్రిమినల్ పనులు చేస్తారని పిక్చరైజ్ చేస్తూ ఉంటారు. ఇందుకోసం కథను, కథనాన్ని కూడా మార్చి చూపిస్తూ ఉంటారు. అంతెందుకు, శేఖర్ కమ్ముల సినిమాలను వరుసపెట్టి పేర్చుకుంటూ వెళితే అంత ఖరీదైన ఇతర రాష్ట్రాల భామలే హీరోయిన్లుగా కనిపిస్తూ ఉంటారు. మరి సమసమాజం కావాలని కోరుకునే శేఖర్ కమ్ములకి లేదా ఇతర దర్శకులకి మన తెలుగు అమ్మాయిలు ఆనటం లేదా, కనిపించడం లేదా, ఇక్కడ అందం చందం లేదని ఫిక్స్ అయ్యారా అంటే దీని అర్థం నీతులు చెప్పేందుకే తప్ప ఆచరణకు పనికిరాదు. ఇదే మన తెలుగు సినిమా దర్శకుల పాలసీ. ఇది నాకు కనిపించినటువంటి రివ్యూ. సినిమా నేను చూసిన తర్వాత ఒపీనియన్ మారిందనుకోండి, తప్పకుండా దీన్ని ప్రైవేట్లో పెడతాను. నాకెందుకు అర్థవంతంగా అనిపించింది. కొంతమంది మిత్రుల యొక్క ఒపీనియన్స్ కూడా దీంతో సరిపోలినాయి కాబట్టి ఈ విషయాన్ని సందర్భానుసారం మీకు చెప్పాలి కాబట్టి కొంచెం వేగంగా అందిస్తూ ఉన్నాను. మీరు కనుక సినిమా చూస్తుంటే మీకు కూడా అలాగే అనిపించింది. సినిమాల మాటున తమకున్నటువంటి ఈ పైత్యాల్ని, భావజాలాల్ని జనాల మెదడులో చాలా చాకచక్యంగా జొప్పించడానికి ప్రయత్నం చేసే ఇటువంటి వారిని ఏమనాలి? వీళ్ళని దర్శకులు అనాలా, లేకపోతే కుయుక్తులు పన్నుతున్నటువంటి ఒక శాఖకు చెందినటువంటి ద్రోహులు అనాలనా? మీ ఒపీనియన్ని తెలపండి.